Supreme Tea, Supreme Charge.
మీరు యాక్టింగ్కి వచ్చిన కొత్తలో మీరే ఒక ఒక అంటే హాట్ సెన్సేషన్.
నాకు ఇప్పుడు తెలుస్తుందండి. అప్పుడు నాకు అసలు నాకు అంత పేరు ఉండేది అనేది నేను బాగా ఎప్పుడు
స్మిత గారు ఉన్నారు అప్పుడు? silk smitha గారు
స్మిత ఓన్ ఓన్ మూవీ కూడా చేశాను కదా, మన ఓన్ ప్రొడక్షన్ రెండు సినిమాలు చేశాను నేనంటే. బా చాలా క్యూట్ అండి, చాలా క్యూట్, చాలా మంచి అమ్మాయి.
ఎలా స్మిత ఎలా ఉండేవారు?
అది బయట వాళ్ళు అట్లా అనుకున్నారో ఏమో, కానీ తను చేసింది కరెక్టే. తన్ని అది నిజమా కాదో తెలీదు, తను ఎంత కష్టపడి వచ్చిందని కొన్ని ఇది అని చెప్తుంటారు, నేను విన్నాను తప్పితే నా మనకు తెలీదు. అట్లాంటి వాళ్ళని అమ్మ చేసింది కూడా కరెక్టే. నిన్న పదిసారి ఈ కంపెనీ చుట్టూ తిరిగిపించారు కదా, అది పదిసారి తిప్పి తిప్పి తిప్పేసుకుంది. కానీ హార్ట్లో అసలు ఏముండదు, అన్నీ చెప్తుంది.
అంత ఓపెన్గా. కానీ ఆవిడే సెన్సేషను. అదే సమయానికి అనురాధ గారి తర్వాత
ఆవిడ తర్వాత అనురాధ వచ్చింది. అనురాధ నేను బాగా క్లోజ్, బాగా క్లోజ్. అనురాధ తర్వాత నేను వచ్చాను.
అప్పుడు మీరు అందరూ ఇలాగా విల్లీస్గా కానీ అలా లేకపోతే ఈ డాన్స్ నెంబర్స్కి, స్పెషల్ సాంగ్స్కి, ఐటమ్ సాంగ్స్ అని ఇప్పుడు అంటున్నారు.
నేను స్మిత కలిసి చేశాము.
కానీ అప్పుడు ఎలా ఉండేది అంటే రెస్పెక్ట్, చాలా రెస్పెక్ట్ ఉంటుంది ఇండస్ట్రీలో. బట్ ఎక్కడైనా చిన్న చూపు కానీ కొంచెం లైట్గా కామెంట్ చేయడం చేసేవారా మిమ్మల్ని?
లేదు, అట్లాంటి లేదు, వెనక చేసుకున్నారు ఏమో తెలియదు. కానీ ఒక్కసారి మాత్రం ఒక్కతను మాత్రం ఏదో అరిశాడని చెప్పేసి కొట్టాను, బాగా కొట్టాను. నేను యాక్టింగ్లో ఉండే బిఫోర్ మ్యారేజ్ ఒకసారి పిల్లలు
కొట్టారు? మీరు కొట్టారా?
వాడిని తీసుకొచ్చి రోడ్డు మీద నుంచి తీసుకుని వచ్చి, నేనంటే నడుచుకుని వస్తున్నాము, అంటే ఒక మా ఇంటికి ఒక ఒక నాలుగైదు ఇళ్ళు కలిపి మా ఇంటి వెనకున్న వాళ్ళు అటు షిఫ్ట్ అయిపోయారు. అత్త అత్త అని పిలుస్తాము. అత్త వాళ్ళ ఇంటికి నేను మా అక్క నడుచుకొని వెళ్ళాము. Night time seven o'clock eight o'clock ఉంటుంది. వాళ్ళ ఇంటికి వెళ్ళి కొంచెంసేపు మాట్లాడుకొని నేను ఆర్టిస్ట్ అయిపోయాను. వస్తుంటే వాడు ఏదో బూతులు చెప్పేశాడు. అక్కడేమో కరెంట్ లేదు. దాటి మా ఇంటికి మధ్యలో రోడ్డు ఎడ్జ్లో ఉంటుంది కదా, అక్కడ లైట్ ఉంది. అప్పుడు పట్టుకున్నాను వాడిని. పట్టుకొని నేను కొట్టు బాగా కొట్టి, మా అక్క కూడా నాలాగే రౌడీయే, తను కూడా అప్పుడు పెళ్ళి కాలేదు, పెళ్ళి అయింది, పెళ్ళి అయ్యి పిల్లలు ఉన్నారు.
అయితే కొట్టి ఏం చెప్పారు అలా మాట్లాడతాం?
కొట్టి తీసుకుని వచ్చి మా ఇంటి మా చిన్న ఇల్లే కానీ ఆ పిల్లర్స్ ఉంటుంది చుట్టూ ఒక ఏడెనిమిది పిల్లలు, ఆ పిల్లలను కట్టేశాను. కట్టేసి మళ్ళీ వాడు ఫోన్ నెంబర్, వాళ్ళ అమ్మ నాన్న ఫోన్ నెంబర్ తీసుకొని మళ్ళీ వాళ్ళ అమ్మ నాన్న వచ్చి సారీ చెప్పేసి వాడిని తీసుకెళ్ళారు.
మీరైతే ఎప్పుడూ ఫైర్ బ్రాండే.
కాదు కాదు, నేను చిన్న చిన్న దీనికన్నీ పట్టించుకోను, కానీ బూతులు వస్తే కోపం వస్తుంది.
అంటే బూతులు it comes from disrespect, అంటే మర్యాద లేకుండా ఉండడం అనేది చాలా బ్యాడ్ హ్యాబిట్.
అది కొంత వాళ్ళకి, అందరూ అట్లా కాదు కదా, అందరు కాదు కదా.
అందరు కాదు, అందరు కాదు, అదే అదే.
ఏదైనా ఒక్క వాళ్ళు ఆ ఏజ్లో ఉన్న వాళ్ళు, లేకపోతే కొంచెం చీప్గా థింకింగ్ థింకింగ్ ఉన్న వాళ్ళు, అట్లాంటి దగ్గర నుంచి కొన్ని ఇది వస్తుంది.
స్మిత గారు ఎలా పోయారు శాంతి గారు అప్పుడు?
స్మిత గారు వచ్చి అదే నాకు వినిపించింది ఫ్యామిలీ ఇదే.
ఆయన హస్బెండ్ పెళ్లి చేసుకోమని చెప్తే చేసుకోలేదని, అది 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 అట్లా ఒక్కొక్కలాలు ఒక్కొక్క రకం చేస్తారు. ఇంకొక ఇది చాలా అసహ్యంగా కూడా చెప్పారు. అది మనం అది నిజమా కాదని మనం నోరు అమ్మాయి కూడా లేదు, హెల్త్ బాగాలేదు కాదు.
హెల్త్ బాగాలేదనా?
నేను దానికి ముందు వర్క్ చేశాము కదా, స్మిత మేము వర్క్ చేసాము. దానికి ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ ఏదో వర్క్ చేసాము, ఒక తమిళ సినిమా ఏదో వర్క్ చేసాము. నేను స్మిత ఇద్దరు చేసాము. తనకి చెప్తుంది, మళ్ళీ అన్నీ చెప్తుంది. తన ఆయన హస్బెండ్ని ఎట్లా కలిసింది, తర్వాత ఆయన ఆయన పిల్లల గురించి మాట్లాడుతుంది. ఆయనకి ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉన్నారు. అప్పుడే వాళ్ళు కాలేజ్ చదువుతున్నారు. వచ్చిన అబ్బాయి కూడా లొకేషన్కి వచ్చారు, నేను చూశాను. రాధాకృష్ణ కదా ఆయన పేరు, రాధాకృష్ణ.
అది నాకు ఎగ్జాక్ట్గా తెలియదు కానీ ఎస్ అది విన్నాము. అంటే
ఆయన ఎప్పుడు నేను ఒక తెలుగులో రెండు సినిమా మూడు సినిమాలు చేశాను తనతోటి, తమిళ్లో ఒక రెండు మూడు సినిమాలు చేశాను, తన ఓన్ ప్రొడక్షన్లో రెండు సినిమా చేశాను. వచ్చినప్పుడంతా నాకు ఫ్రూట్స్ చాక్లెట్ నేను చెప్పి అప్పుడు అంతా టాప్లర్ లేదు, మిల్క్ చాక్లెట్ ఉంటుంది కదా అది ఫైవ్ స్టార్ అన్నీ తీసుకుని వచ్చేస్తుంది, చూయింగమ్ తీసుకుని వచ్చేస్తుంది, బబుల్ గమ్స్ అన్నీ పెద్దగా తీసుకుని రోజు తీసుకొచ్చింది. నేనేమో తలకోనలో ఉన్నాను, తనేమో తిరుపతిలో ఉండింది. నేను తల తిరుపతి ఉండనని చెప్పాను, వన్ అవర్ ట్రావెల్కి పోతుంది. రోడ్స్ అప్పుడు రోడ్స్ సరిగా లేదు. సో తను రోజు పొద్దున్న రాగానే శాంతి నీకోసం తీసుకొచ్చాను అనేసి.
she was also loved lot. ఇప్పుడు ఇప్పుడు అందరు తలుచుకుని ఆవిడ మీద పిక్చరే తీశారు కదా సినిమా.
నిజంగా మంచి అమ్మాయి అండి, చాలా మంచి అమ్మాయి. ఏదో ఏదో ఒక పిచ్చితనం, అది ఏదో ఒక అది అంటారు కదా సూసైడ్ మైండ్ వస్తే ఒక క్షణంలో జరిగేది, అట్లా అనుకుని ఏదో చేస్తుంది.
షాక్ అయి ఉంటారు మీరు ఆ టైంలో కదా.
అయ్యో నేను బెంగళూరులో ఉన్నాను, బెంగళూరు కాదు బాంబేలో ఉన్నాను. నాకు పిచ్చి లేచిపోయింది.
అంటే ఏమవుతుందంటే ఒక సిస్టర్స్ లాగా అయిపోతారు కదా, అంటే ఇండస్ట్రీలో కొలీగ్స్.
అది నాతోటి చాలా చాలా క్యూట్గా మాట్లాడితే అన్ని అన్నీ చెప్పింది, నాకు చెప్పింది అన్నీ. నేను అప్పుడు కూడా చెప్పాను స్మితాకాంతను, మీరెందుకు ఇంకా అద్దె ఇంట్లో ఉన్నారు, అప్పుడే లక్షలు కదా ఒక రోజుకి, నేను వచ్చే ముందే లక్ష అమ్మాయికి.
ఎంత రోజుకు లక్ష
మేము లక్ష ఎప్పుడు చూసాము, ఒక వచ్చి ఒక పది సంవత్సరం దాటి ఒక లక్ష చూసాము అప్పుడు ఉన్న దీనికి.
పర్ డే ఇచ్చేవారు అప్పుడు.
పర్ డే లక్ష రెండు లక్షలు మూడు లక్షలు అంట. ఆవిడ వచ్చి చెప్తుంటారు, ఆ డబ్బులు వచ్చి మంచం మీద వేసేసి బెడ్షీట్స్ దాని మీద పడుకుంటుందంట.
నిజమే అయితే అదే.
నాకు చెప్పింది. నేను వేషాలు తిరిగినప్పుడు ఎప్పుడు లేదు, వచ్చి ఆ డబ్బులన్నీ ఇట్లా వేసేస్తాం, వేసేసి దాని మీద పడుకుంటాను శాంతి అంతది. నేను అప్పుడే వచ్చి ఫైవ్ ల్యాక్స్ ఎంతో అద్దెకు అద్దెకి ఇది రెంటెడ్ హౌస్కి, దాంట్లో మొత్తం అన్నీ ఒకటి ఇల్లు తీసుకుని మొత్తం అన్నీ చేపిస్తున్నాను. దానికి ఇల్లే కొండవచ్చు అమ్మ, అప్పుడే అన్ని లక్షలు ఖర్చు పెడుతుందంట.
అవును, ఫైవ్ ల్యాక్స్ రెంట్ అంటే ఇంకా మరి ఏమనాలి,
దానికి లోపల ఎంత ఖర్చు పెట్టి ఉంటుంది,
అదే కదా. తనకంతా అయితే లగ్జరియస్గా అలా.
చాలా ఇదిగా బతికింది.
దాని ముందు వస్ ఒక్క డైరెక్టర్ ఒక ప్రొడ్యూసర్ మేమిద్దరు కూర్చొని మాట్లాడుతుంటాం కదా, నాకైతే వచ్చి మేడం రెడీ అని చెప్తారు. ఆవిడ దగ్గర వెళ్ళి చెప్పడం, మేమిద్దరు కాంబినేషన్ ఉంటుంది, ఆవిడ దగ్గర వెళ్ళి చెప్పడం, పక్క పక్కనే ఉంటాము, చెప్పడానికి కూడా భయపడతారు. అమ్మాయి ఎప్పుడు నేను చెప్పింది అది వచ్చి స్మిత అది పోయి మధ్యలో కొంచెం ఖాళీగా ఉన్నారు, అనురాధ వచ్చింది మధ్యలో ఇప్పుడు ఖాళీగా ఉన్నారు, తర్వాత నేను వచ్చాను, వచ్చినప్పుడు మళ్ళీ స్మిత మళ్ళీ మళ్ళీ వస్తున్నారు. మళ్ళీ వస్తుంటే నేను స్మిత చాలా సినిమాలు చేస్తున్నాను, చేసినప్పుడు అప్పటికి భయపడుతున్నారు అమ్మాయికి వెళ్ళి షార్ట్ రెడీ అని చెప్పడానికి. అంటే ఆ మర్యాద అది అమ్మాయికి ఎక్కడ తగ్గలేదు. అమ్మాయి చచ్చినప్పుడు కూడా రానిలాగే కదా.
చాలా సాడ్ అండి, చాలా వెళ్ళిపోవడం. ఆవిడ ఆవిడ మంచితనం గురించి అందరూ మాట్లాడతారు ఇవాళ అందరూ.
లేదు అమ్మాయి దగ్గర చెడ్డ ఇది ఇది లేదు, అమ్మాయిని ఇది చేసి కాబట్టి లేట్గానే వస్తుంది షూటింగ్కి. నాకు చెప్తుంది, శాంతి నేను రేపు టెన్ ఓ క్లాక్ లెవెన్ ఓ క్లాక్కే వస్తాను ఓకే అని చెప్తుంది.
డాన్స్ బాగా చేసేవారా? అంటే అడుగు మిమ్మల్ని, మీరు డాన్సర్ కాబట్టి అడుగుతున్నా. లేదా?
Style, dress, dresses
style అంతే, డాన్స్ రాదు పెద్ద. మీరు సూపర్ డాన్సర్ మీరు.
అది నాకు చెప్తుంది.
అనురాధ కూడా కూడా ఎక్సలెంట్. అనురాధ గారు
అనురాధ చేస్తుంది కానీ అంత గ్రేస్ ఉండదు. silk smitha డాన్స్ చేయదు కానీ అంత గ్రేస్ ఉంటుంది. మా ముగ్గురు తీసుకుంటే డాన్స్ ఎక్కువ చేసేది అనురాధ. స్టైల్ బాడీ అది అది ఆ గ్రేస్ అదంతా స్మిత. థర్డ్ పొజిషన్ నాది.
ఎంత స్వీట్, మీరు మంచిగా చెప్తున్నారు అలా. మీరు ఎంత అసలు మణిరత్నం గారి సినిమాలో మిమ్మల్ని చూశాక అసలు ఎలా ఉండింది అసలు ఆ సన్నివేశం అంతా ఇప్పటికీ గుర్తుండిపోయింది అందరికీ.
కాదు కాదు అట్లాగా
Your heart throb శాంతి గారు. కానీ ఆ తర్వాత మీరు బహుశా మీరు కంటిన్యూ అంటే ఇంకా మీరు ఇంకా పెద్ద స్టార్ అయ్యేవారా?
నేను నేను అప్పటికి నా చేతుల సినిమాలన్నీ వదులుకుని కదా పెళ్లి చేసుకున్నాను. రెండో పెళ్ళి కూడా, అంటే రెండో పెళ్ళి ఆయనతోటే నైంటీ సిక్స్లో కూడా అప్పటికి కూడా ఒక లెవెన్ ట్వెల్వ్ మూవీస్ చేతిలో ఉంది నాకు.
అదే.
నేను వాళ్ళకి టైం ఇచ్చాను, చెప్పాను. కొన్ని వచ్చి క్యారెక్టర్స్ ఉండిపోయింది, కొంత వాళ్ళు వచ్చి సాంగ్స్ వచ్చి కొంచెం ఇది అయిపోయింది. నేను చెప్పాను అప్పటికి, నేను టైం ఇచ్చాను వాళ్ళకి, ఇచ్చి కూడా చేసుకోలేకపోయారు. ఇంకా నాకు కూడా అప్పుడు ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్ అయిపోయింది. బాబు పుట్టినప్పుడు ట్వంటీ నైన్ ఇయర్స్ నాకు. సరే ఇంకా మా అమ్మ అప్పుడు చెప్పింది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత పిల్లలు పుట్ట, థర్టీ ఇయర్స్ తర్వాత పిల్లలు పుట్టనే పుట్టరు అని చెప్పింది.
ఓ సో భయపడి కనేసారు తొందరగా.
భయపడి సరే నేను పెళ్లి చేసుకుని ఇక నెక్స్ట్ ఆ ఇయరే కదా నైంటీ సిక్స్ పెళ్ళి, నైంటీ సెవెన్ ఫిబ్రవరి లెవెన్త్ పెళ్ళి, ట్వంటీ ఫస్ట్ పెళ్ళి, ఫిబ్రవరి లెవెన్త్ పెద్దవాడు పుట్టేశాడు.
చాలా అసలు నేను చెప్తున్నాను కదా, మీరు ఎంత లైఫ్ చూసేశారు ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా.
అదేమో అట్లాగే వెళ్ళిపోయింది.
చిన్నప్పుడు కుటుంబ బాధ్యతలు నాన్నగారు పట్టించుకోలేదో లేకపోతే నాన్నగారు డబ్బులన్నీ ఖర్చు పెట్టేశారు కాబట్టి what ever, మీరు కుటుంబ బాధ్యతలంతా మోసారు. చిన్న వయసులో ఇండస్ట్రీకి వచ్చారు,
అంటే దాని తర్వాత బాగానే ఉంది కదా పెళ్లి తర్వాత.
దాని తర్వాత బాగున్నారు. సరే ట్వంటీ నైన్ ఇయర్స్ వరకు యాక్ట్ చేశారు, తర్వాత పెళ్లి చేసుకున్నారు. పెళ్లిలో రకరకాల ఉగాది పచ్చడిలాగా అన్నీ
అది అందరు అమ్మాయిలకి వచ్చేదే. అది నేను చెప్తున్నాను కదా, ఒక పేరు ఉంది కాబట్టి బయటకు వస్తుంది తప్పితే ఇది more than seventy five percentage అందరికీ వచ్చేదే.
అందరికీ.
అది వాళ్ళు బయట చెప్పలేదు, నేను చెప్తున్నాను అంతే. వాళ్ళకి ఆపర్చునిటీస్ దొరకలేదు, నాకు దొరికింది అంతే.
అయితే మీకు మంచి ఫైనలీ మీకు మంచి కోరిక ఒకటి, అంటే నేను ప్రపంచం చూడాలి, ఇలా ట్రావెల్ చేయాలి, లేకపోతే నాకు ఇలాంటి ఒక ఇది కావాలి, ఒక క్యారెక్టర్ కావాలి అని ఏముంది శాంతి గారు ఇప్పుడు?
ఇద్దరు పిల్లలు పెళ్ళిళ్ళు కళ్ళతోటి చూడాలి,
అది వస్తే మీరు సంతోషంగా, మీకు కూడా కంపెనీ, మీ కంపెనీ ఉంటుంది ఇంట్లో కూడా
నా కోడలు ఇద్దరిని చూడాలి. కంపెనీ నేను కాదు, నేను చెప్పాను, పిల్లలు కూడా చెప్పాను, అమ్మ అంటే నేను పాత, బట్ వాళ్ళు దీనికి వాళ్ళు కొత్త జనరేషన్ కదా, నేను వాళ్ళకి నేను పాత జనరేషనే వాళ్ళకి. నేను చెప్పాను, మీరు పెళ్లి చేసుకొని మీరు ఉండండి, నేను ఒక సెపరేట్ ఇంట్లో ఉంటాను, మీరు సాటర్డే సండేస్ వచ్చి చూడండి, లేకపోతే నేను సాటర్డే సండేస్ వచ్చి చూస్తాను.
అది.
అది కూడా చెప్పేసాను, అది కూడా ఎక్స్పెక్ట్ చేయను నేను.
అండ్ ఇద్దరికి ఇప్పుడు మరి యాక్టింగ్ ఆపర్చునిటీస్ పుంజుకుంటున్నాయా?
చిన్నవాడికి వస్తుంది, బట్ మంచి కంపెనీ డైరెక్టర్ బాగుంటే ప్రొడ్యూసర్ బాగాలేదు, ప్రొడ్యూసర్ బాగుంటే కథలు లేదు.
ప్రొడ్యూసర్ కుదురుకోవట్లేదు.
సో
మీరే ప్రొడ్యూస్ చేయొచ్చు కదా ఒక సినిమా
నేను చెప్పాను, పెద్దవాడికి చెప్పాను, వాడు వద్దంటున్నా వద్దన్నాడు. నేను పెద్దవాడిని డైరెక్షన్ డైరెక్టర్గా చేసి చేద్దాం అనుకున్నాను, చిన్నవాడిని హీరోగా పెట్టి. వాడు పెద్దవాడు ఒప్పుకోవట్లేదు, నేనే చేసుకుంటానమ్మా, వాడు కథలు రాసుకుంటున్నాడు కదా, వచ్చినప్పుడు నేను చేసుకుంటాను అని చెప్తున్నాడు. వాళ్ళేంటి సినిమాలు సంపాదించిన ఇది అంత ఇప్పుడు కరువు అంటే ఏమంటారు, అంత తిండికి లేకుండా అట్లా ఏం లేదు కదా, హ్యాపీగా ఉన్నారు వాళ్ళు, తిండి వాళ్ళు చూసుకుంటున్నారు, రోజు హోటల్ ఆర్డర్ చేసుకుంటారు, తింటారు, వాళ్ళకి ఏది కావాలంటే తింటున్నారు.
హ్యాపీగా.
కారు నాలుగు కార్లు ఉంది, తిరుగుతారు, okay fine, let them enjoy.
అది
నాలాంటి ఒక రాక్షసి వచ్చిందనుకోండి,
అంతే, రప్పడిచ్చేస్తుంది.
ఎక్కడ నేను బాబాకి నాకు చెడ్డ పేరు ఎక్కడ వచ్చిందంటే ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఫోన్ చేస్తూనే ఉంటాను,
ఎందుకు?
ఆయన తిన్నారా లేదా అని, జ్యూస్ తాగారా లేదా అని, టాబ్లెట్ వేసుకున్నారా లేదా అని. దీనికి చేస్తున్నాం every fifteen minutes twenty minutes phone చేస్తూనే ఉంటాను. నాకు ఆయన పర్సనల్గా అందరికి తెలియచ్చు, కానీ ఆయన ఇన్నర్ బాడీ ఇదంతా నాకే తెలుసు, వేరే ఎవరికి తెలియదు కదా.
అవును,
వాళ్ళ అమ్మ నాన్న కూడా తెలియదు, వాళ్ళ ఫ్రెండ్స్కి ఎవరికి తెలియదు, నాకే తెలుసు. ఆయన లోపల ఆయనకి ఏముందనేది నా ఒక్కదానికే తెలుసు, నా పిల్లలు కూడా తెలియదు. అదే నేనే కేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంట్లో ఉంటే నేను టైం టైంకి చూసుకుంటాను, ఆయన ఎక్కడ ఉంటారు, నేను ఎక్కడ ఎక్కడ ఉంటాను. నాకు పిల్లల్ని పికప్ చేసుకోవాలి, డ్రాప్ చేయాలి, పికప్ చేసుకోవాలి, ట్యూషన్ తీసుకుని పోవాలి, రావాలి, వంట చేయాలి, ఇన్ని పనులు ఉంటుంది. సో దానికి ఫోన్ చేస్తుంటాను. ఇది వచ్చి ఉల్టా వచ్చి అమ్మ అమ్మ హీరోయిన్స్ వేయకూడదు, అది చేయకూడదు, ఏం చేస్తున్నావు అటు ఇటు అది ఇది పుకార్లు వచ్చింది. ఓకే ఫైన్, ఆయనకి తెలుసు, నాకు తెలుసు. కానీ అదే అడుగుతుంటాను నేను, చెప్ చెప్తున్నాను అందమైన, ఎందుకంటే ఒక ఇద్దరు ముగ్గురు ముగ్గురు హీరోయిన్స్ పేరు చెప్పి ఉన్నారు, కానీ వాళ్ళతో యాక్ట్ చేయలేదు ఆయన. చెప్తారు చీచి తూ చంపేసి ఉంటాను, చంప మీద పచక పచక రెండు పెట్టి ఉంటా.
ఏదో అఫేర్ ఉందని చెప్పారా? అంతేనా? ఎవరిని చెప్తారు?
ఆయన ఆయనకి చంప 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 మీద రెండు పెట్టి ఉంటాను. అది లేదు యాక్టింగ్ ఆయనకి వచ్చి ఉండండి, మీనాక్షి శేషాత్రి అంటే బాగా ఇష్టం.
ఇంకా పాత హీరోయిన్ ఒకటి మీనాక్షిది వచ్చి బాగా ఇష్టం చెప్తుంటారు నాకు. తర్వాత ఇంకొక హీరోయిన్ ఏదో ఒకటి చెప్ప చెప్పారు. సో వాళ్ళ సినిమా చూసినప్పుడు మాత్రం ఇట్లా చూస్తుంటాను. సినిమా చూసి టీవీలో చూస్తారు కదా, బావ్ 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 అంటాను, వెళ్ళి ఎగతాళి చేస్తాను.
ఇలా చూస్తుంటారు. అయితే శాంతి గారు, మీ ఈ పంటి రహస్యం చెప్తారా?
ఏ పంటి?
మీరు ఒక పన్ను వజ్రం ఉంది కదా అందులో,
ఆమె ఇండియన్,
ఇండియన్, అది green and orange పెట్టించుకున్నారా మీరే?
green orange white.
అంటే జస్ట్ ఫర్
నాకు నేను ఇండియన్ అని అదే సేమ్ అదే కలర్ పెట్టుకున్నాను అనిపించింది.
పెట్టుకోవాలని చాలామంది టాటూ వేసుకుంటారు, అలా మీరు ఇలా
ఇదైతే బయట కనిపించదు కదా.
అను అంతే మీకోసం మీ భారతీయత మీ ఇంట్లో నోట్లోనే.
అవును, నాకు అదే చెప్పాను కదా, హిందూ ముస్లిం క్రిస్టియన్ అని ఏమి ఏం లేదు. సో ఆమె ఇండియన్, ఎక్కడ పుట్టినా ఇట్లాగే పుట్టి ఉంటాను నేను. నాకు తమిళ తెలుగు హిందీ అదే అది అది ఏం లేదు. అందుకని అనిపించింది వెళ్ళి ఇట్లా మూడు పెట్టుకున్నాను.
సో మీ అబ్బాయిల పెళ్లి కోసం మేము వెయిటింగ్, మేము వస్తాం అందరం, మీరు పిలవకపోయినా పిలిచినా.
కానీ వాళ్ళు పిలు నన్నే పిలుస్తారో లేదని చూస్తాం, చూసుకోండి.
ఓహో, ఈ ఈ ట్విస్ట్ కూడా ఉందని తెలియదు. అయితే మరి ఇంకొక ఒకేషన్ పార్టీ పెట్టుకుందామా చక్కగా మంచిగా.
నేను అదే చెప్పాను, అప్పాడు మీరు ఏదైనా చేసుకుంటా కదా.
మీరు ఇందాక మా అన్నయ్యకి చెప్పారు కదా ఉర్లకిళంగు రోస్ట్ పచ్చడి,
ఊర్లో కలుగు కర్ణకలంగు
కర్ణకిళంగు అంటే అది అది పప్పు, మంచి పప్పు చేసి ఫ్రై చేసి కంద ఫ్రై.
పప్పు. హలో, మీరు తీసుకొని రావద్దు, నేను యూఎస్ వచ్చినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి తింటా.
అవునా, సరే అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళి
మేము ఒక టూర్ వేస్తాం వేస్తున్నాంలే. నేను చే అడిగాను, బబ్బుకి అడిగాను. వాళ్ళు ఎవ్రీ ఇయర్ ఒక త్రీ ఇయర్స్ నుంచి వాళ్ళ సార్లు తిరుగుతున్నారు ఇద్దరు, థాయిలాండ్ సైడ్ అటు సైడ్ తీసుకున్నాను. నేను అడు అడిగాను, ఏంట్రా మసాజ్ చేసుకోవడానికి వెళ్తున్నారా, రా మసాజ్ చేసుకోవడానికి వెళ్తున్నారా అని అడిగాను. అమ్మా ఫ్రెండ్స్
బుద్ధిమంతుల్లా కనిపిస్తారు ఇద్దరు చాలా, నేను చూశాను కదా.
వాట్ అమ్మాయిలు పిచ్చిలు లేదు వాళ్ళకి, చిన్న చిన్నది అది ఉంటుంది కదా, అది ఉంటుంది.
గుడ్.
అది పిల్లలు ఇప్పుడు అందరూ చేసేది అది. వాడికంటే అమ్మ ఇది వాడు మొన్న చెప్తున్నాడు, పా నీ అరుపులు లేకుంటే ఒక మూడు రోజులు నీది హ్యాపీగా ఉంటామా అని అంటున్నాడు చిన్నాడు. చూసారా, అక్కడ వెళ్తారు కదా, ఒక వారం టూర్ వేసుకుంటారు. అక్కడ థాయిలాండ్ సైడ్ వెళ్తే మొత్తం అన్నీ వేసుకుంటారు. మొన్న వెళ్ళి మూడు రోజులు ఉండేసి వచ్చేసి వియత్నాంకి వెళ్ళకుండా వచ్చేసారు. ఎందుకంటే అమ్మ గుర్తు వంట గుర్తుకు వచ్చిందంట. ఇక్కడ
అంతే మరి, అప్పుడు అమ్మ గుర్తొస్తుంది
వెళ్తారు, ఒక వారం టికెట్ వేసుకుంటారు, రూమ్లన్నీ బుక్ చేసుకుంటారు, మొత్తం అందరూ కలిసి, అందరూ ఫ్రెండ్స్ అందరూ కలిసి వెళ్తారు. మూడో రోజు ఫోన్ వస్తుంది, అమ్మ రేపు మార్నింగ్ ఫ్లైట్కి వస్తుంది. ఏంటంటే వాడు మీ చిన్నవాడు చిన్నవాడే ఆర్డర్ చేసుకుని తినేది, నైట్ పన్నెండున్నరకి అంత ఆర్డర్ చేస్తాడు. నైట్ ట్వెల్వ్ థర్టీకి ఈ ఈ రోజు దాకా నైట్ ట్వెల్వ్ థర్టీకి ఏదైనా ఒక ఆర్డర్ చేసుకుని తింటాడు వాడు. వాడు వాడే నాకు ఒకటే భోజనం పెడుతున్నావు నువ్వు, అదే చికెన్ అదే ఇంకా ఏదైనా చెప్తే కదా, వేరేది నాకు వండడం రాదు. వాళ్ళు చెప్పింది చి చిల్లీ చికెన్ జింజర్ చికెన్ అట్లా చేసి ఇస్తాను, నా స్టైల్ చేసి ఇస్తాను. వాళ్ళు హోటల్లో అడిగితే నేను ఎక్కడ వెయిట్ చేస్తాను.
అంతే కదా.
వెళ్తాడు టూ డేస్ త్రీ డేస్కి వెళ్ళిపోతాం రా బబ్బు బబ్బు వెళ్ళిపోతాం రా అంటాడంట. అరే నీకోసం కదరా ప్రోగ్రామ్ పెట్టింది. మరి ఇప్పుడు కూడా లాస్ట్ మంత్ వెళ్ళి వచ్చారు, వియత్నాం కూడా టికెట్ వేసుకున్నారు, పోయి కానీ పోలేదు. వన్ వీక్ అనే వెళ్ళారు, త్రీ డేస్లో వచ్చేసారు.
అమ్మ చేతి వంట అలా మిస్ అవుతారు, అమ్మని మిస్ అవుతారు. అమ్మంటే పిచ్చి ప్రేమ.
లేదా అమ్మని మిస్ అవుతారు వాళ్ళకి. అది నేను చెప్పాను కదా అప్పుడు ఫస్ట్ ఒంట్లో బాగాలేకుండా అయిపోయిందని. వాళ్ళు ఇప్పటికి వస్తారు కదా, వచ్చి ఒక నేను నేను ఎప్పుడు అటు సైడ్ తిరిగేసి టీవీ చూస్తుంటాను, వాళ్ళు మెల్లంగా వచ్చి చూసుకొని వెళ్తారు. నేను ఇట్లా చూసుకొని చూసుకొని పోతుంటారు. వాళ్ళకి భయం,
అయ్యో,
నిద్రపోతే కూడా దగ్గరికి వచ్చి చూసుకొని వెళ్తారు.
అంటే షాకింగ్గా చూసారు కదా డాడీ వాళ్ళ నాన్నది సార్ చూసారు.
అవును, త్రీ ఫోర్ టైమ్స్
Right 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 and also మీరు హాస్పిటలైజ్ అయ్యారు, అది అవన్నీ చూసి డెఫినెట్గా I think
అందుకే భయం వాళ్ళకి. అంటే వాళ్ళు అక్కడ నేను ఇక్కడ కూడా ఎంఐసీయూలో ఉన్నాను కదా, ఒక వన్ వీక్ టెన్ డేస్ తర్వాత ఐసీయూకి షిఫ్ట్ చేస్తారు. అట్లాగే రెండుసారి ఎంఐసీయూలోని ఐసీయూ షిఫ్ట్ చేశారు. లోపల అలో చేయరు కదా. ఈవినింగ్ ఏదో ఒక కొంచెం మనకి కొంచెం ఇది వచ్చిన తర్వాత అప్పుడు లోపలికి ఆ టైమింగ్స్ ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఉంటుంది. వీళ్ళు అక్కడ పక్కనే అపోలో హాస్పిటల్ పక్కనే బయట షాప్స్ ఉంటుంది కదా, అక్కడే ఏదో తినుకొని అక్కడే తిరుగుతుంటారంట. ఆ వన్ మంత్ ఇది హాస్పిటల్ బయట ఉంది, అపోలో బయట ఉంటుంది, అక్కడే తిరుగుతుంటారంట. నాకు కళ్ళు తీసిన తర్వాత వాళ్ళు సిస్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు చెప్తారు, మా పిల్లలు పాపం అక్కడే వచ్చి వచ్చి తొంగి తొంగి చూస్తున్నారమ్మా, వచ్చి వచ్చి అక్కడ ఉంది కదా, ఆ డాక్టర్స్ ఎవరు లేకపోతే వచ్చి మళ్ళీ లోపలికి వచ్చి చూసుకోవడము, కొంచెం చేపట్టుకోవడం అట్లా వెళ్తుంటారంట అదని చెప్తారు కదా. అలాగే ఎక్కువ మిస్ చేస్తారు నన్ను. గొడవ చేసుకుంటాము, అయ్యో అరే తుర్రయ్య అని, నువ్వు నా కొడుకే లేదురా అంటాను, I don't want you అమ్మ అంటాడు. ఇట్లా గొడవలు సూపర్. నాను చి నేను చిన్నవాడు సూపర్ ఫైట్ చేస్తాము. అదే వాడికి ఏదైనా కావాలనుకోండి, వాడు ఎప్పుడైతే నన్ను మమ్మీ అని పిలిచారు కానీ అమ్మ దొంగ కొడుకు వీడికి ఏదో కావాలి అని అనుకుంటాను, వీడు ఏదో మనకి పెడుతున్నాడు రా.
<laughs>
Mummy what you want mummy, shall order this for you, అది అడగగానే తెలిసిపోతుంది.
మీరు
రాత్రి ఎవరు వస్తున్నారమ్మా, ఏ ఫ్రెండ్ వస్తున్నారమ్మా అని అడుగుతాను. మళ్ళీ లేదమ్మా వాడు మొన్ననే యూఎస్ నుంచి వచ్చాడంట, మళ్ళీ రేపు వెళ్ళిపోతున్నాడమ్మా, మరి వాడు ఒకడే వస్తున్నాడు, లేదమ్మా వాడు వస్తున్నాడు కదా మళ్ళీ వీడు వస్తున్నాడమ్మా, అమ్మ వాడు వస్తున్నాడమ్మా, ఒక ఫైవ్ మెంబర్స్ అమ్మా సిక్స్ మెంబర్స్ అమ్మా. అప్పుడు చూస్తుంటే రాత్రి చూస్తుంటే ఒక పది పదిహేను మంది వచ్చి కూర్చుంటారు. మళ్ళీ పొద్దున దాకా ఒకటే పాటలు వేసుకుని వాళ్ళకి, అందుకని సెపరేట్ ఫ్రిడ్జ్ పెట్టేశాను, వాళ్ళకి ఒక డైనింగ్ టేబుల్ పెట్టేశాను బయట,
హ్యాపీగా వాళ్ళు
ఒక టీవీ పెట్టేశాను. ఏం చేసి చేసుకుంటారా
సూపర్.
చేసుకుని ఆడుకోండి, ఏం చేస్తారు ఇంకా చేస్తారు, పాటలు పెట్టుకుని డాన్స్ ఆడడం, మధ్యలో బూతులు, అదేం జోక్స్ ఎట్లా బూతులు ఉంటుంది, అది లేనప్పుడు మాత్రం నన్ను పిలుస్తారు వచ్చి వచ్చి అమ్మ ఉంది నా ఫ్రెండ్స్ అందరు వీళ్ళు ఏమేమి చేసుకున్నారో అప్పుడు అదిని ఒకటొకటిగా ఒకటి వాడికి కొంచెం ఎక్కువగానే ఒకటొకటి బయటకు వస్తుంది కదా, అవన్నీ వీడి గురించి వాడు చెప్పగానే వాడి గురించి వాడు చెప్తారు, వాడి గురించి వాడు చెప్తారు, మొత్తం అన్నీ బయటకు వస్తే నవ్వుకుని కొంచెంసేపు కూర్చుంటాను. నేను పోతే నా పిల్లలు ఎంత మిస్ అవుతున్నారు అవుతున్నారో లేదో, వాళ్ళ ఫ్రెండ్స్ మాత్రం నన్ను మిస్ అవుతారు.
అయితే
నిజంగా చెప్తున్నా, బబ్బు మేఘా ఫ్రెండ్స్ చాలా మిస్ అవుతారు నన్ను.